రామాయణంపై నేను చేస్తున్న వీడియోల సంకలనంలో ఈ వీడియోలో హనుమంతుడు ఎప్పుడైతే దూరం నుంచి స్త్రీని చూసి ఈవిడే సీత అని అనుకున్నాడో, ఆవిడ సీత అవునా కాదా ఎలా నిర్ధారించుకోవాలి అంటే ఆవిడతో ఎలా మాట్లాడాలని చెప్పి ఆలోచిస్తూ ఆ సింసుపా వృక్షం మీదే ఉండిపోయాట. ఈలోపు ఏం జరిగింది అంటే చక్కగా తెల్లవారుతోంది. అక్కడ లంకలో అంతా కూడా వేదఘోష మొదలైంది. పండితులందరూ కూడా వేదమంత్రాలను పఠిస్తున్నారు, మంగళవాద్యాలు మోగుతున్నాయి. ఈ లోపుగా ఆ పక్కన నుంచి ఒక నల్లని ఆకారం ఉన్నటువంటి వ్యక్తి, మంచి మదగజంలాగా ఉన్నాడు చూడబోటానికి. వాడు చుట్టుపక్కల ఆ మిగతా పరివార స్త్రీలందరినీ వేసుకుని మంచి అలంకారం చేసుకుని దివ్యాలంకార భూషితుడయ్యి ఈ సీత వైపుగా రావటం మొదలుపెట్టాట. ఈయన దూరం నుంచే చూసి ఓహో వీడే రావణాసురుడు అయి ఉంటాడు అని మనసులో నిర్ధారణ చేసుకుని, సరే అసలు ఏం జరుగుతుందో చూద్దాం, ఇంకా దగ్గరగా పరిశీలిద్దాం అని చెప్పి ఆ కింద కొమ్మ మీదకి వచ్చి ఆకుల మాటలు దాగిని కూర్చున్నారట. కూర్చుని అంతా పరిశీలిస్తున్నారు. ఈలోపు ఆ రావణాసురుడు రానే వచ్చాడు. వస్తూనే ఈ సీతాదేవితో మాట్లాడటం మొదలుపెట్టాట. మొదలు పెడుతూ వాడేం చేశాటంటే, ఓ సీత, నువ్వు చాలా అందమైన దానివి, ఎందుకు అలా తలదించుకుని ఉంటావు? నీ విశాలమైన కళ్ళతో ఒక్కసారి నా వంక చూడు. ఇక్కడ నీకే భయం లేదు, నిన్నెవ్వరూ ఏం చేయలేరు. పిరికిదాన, పరస్త్రీ పొందుకోరుతున్నాను అనుకోవద్దు. ఇలా అన్యకాంతలను అపహరించడం, వారిని పొందడం అనేది మా రాక్షసులకు ధర్మమే. నీవు ఇష్టపడిందే నేను నిన్నేం ముట్టుకోను. ప్రేయసి, నా మాట నమ్ము, మనసు మార్చుకో, నాతో కూడి ఇంద్రభోగాల్ని అనుభవించు. ఓ సుందరి, ఇంతుల్లో నీవు మేలుజాతి బంతివి, వయసులో ఉన్నావు. ఒకసారి పారిన తర్వాత నీళ్లు మళ్ళీ వెనక్కి రానట్టే పోతే వయసు మళ్ళీ తిరిగి రాదు. నిన్ను నీ అవయవ సౌందర్యాన్ని చూస్తే నాకు పిచ్చెక్కిపోతోంది. నా దృష్టిని మరోవైపు తిప్పుకోలేకుండా ఉన్నాను. నేను పరపురుషుణ్ణి అనే అజ్ఞానం విడిచిపెట్టు. నాకు అర్ధాంగివిక, నిన్ను పట్టప్రాణిని చేస్తాను. నువ్వు ఇలా దిగులుగా ఉంటున్న నేను చూడలేకపోతున్నాను. అలంకారం చేసుకో. ఓ సీత, నా ఐశ్వర్యం నా సంపద ఒక్కసారి చూడు. అయినా అడవుల్లో తిరుగుతున్నటువంటి రాముడు ఇంకా బతుకున్నాడని ఎలా అనుకుంటున్నావు? నేనైతే అలా అనుకోవట్లేదు. రాముడు ఇక్కడ రావటం, మళ్ళీ నేను తిరిగి పొందడం, ఇవన్నీ కళ్ళ, అవి జరిగే పనులు కాదు. ఇలా అన్నం నీళ్లు అన్నీ మానేసి ఎందుకు అలా కృషించిపోతావు? కాబట్టి నా మాట విను అని చెప్పి రావణాసురుడు నానా రకాల దుర్భాషలు ఆడటం మొదలుపెట్టాట. ఈ దుర్భాషలు వినలేక సీతాదేవికి ఏమో దుఃఖం పొంగిపోతుంది. ఆ దుఃఖపడుతూనే ఏం చేసిందంటే ఒక దర్భపోచను తీసి, అంటే ఒక గడ్డిపోచ లాంటిది పట్టుకుని ఆ సీతకి రావణాసురుడికి మధ్యలో పెట్టి ఈవిడ కూడా ప్రతిగా మాట్లాడటం మొదలుపెట్టింట.
ఓ దుష్టుడా, ఈ పాపం నీకు తగదు, ఈ తలంపు విడనాడు, నీ భార్యలపై మనసు పెట్టుకో, నీవు నన్ను కోరతగు. ఎంత ప్రార్థించినా పాపికి మోక్షం కలగనట్టుగా నీకు కూడా నేను దక్కను, పరపురుషుని భార్యను. ఓ రాక్షసుడా, నీ భార్యలు పరపురుషులను పొందకుండా నీవు ఎలా రక్షించుకుంటావు? అలాగే పరభార్య నేను నన్ను ఇలాంటి పాపానికి ఒడిగట్టకుండా రక్షించాల్సి ఉంది. పరస్త్రీల యందు పొందు ఆయుక్షీణం, అది నీకే నష్టం. కాబట్టి నిన్ను నువ్వు అదుపులో పెట్టుకో. అయినా నిన్ను అదుపులో పెట్టేవాళ్ళు ఎవరూ లేరా? ఓ దుర్మార్గుడా, నీ భోగాలు నీ ఐశ్వర్యం ఇవన్నీ నాకు తృణప్రాయాలు. పురుషోత్తముడైనటువంటి రాముడికే నేను తగిన దాన్ని. నీవు, నీ వారు, నీ లంక అందరూ క్షేమంగా ఉండాలంటే నా పైన ఆశ వదులుకో, రాముణ్ణి వేడుకో, నీ ప్రాణాలను కాపాడుకో. రాముడు శరణాగత వత్సలుడు. నా మాట వినకపోయావా నీకు నాశనం తప్పదు. రాముడి యొక్క క్రోధాగ్నికి నీకు దగ్ధమైపోతావు సుమా అని చెప్పి సీతాదేవి రావణాసురుడిని లక్ష్య పెట్టకుండా రావణాసురుడు పలికినటువంటి వాక్యాలకి ప్రతి వాక్యాలను పలకడం మొదలుపెట్టింట. ఎప్పుడైతే ఈ మాటలు విన్నాడో వాడికి పట్టరాని కోపం వచ్చింట. పట్టరాని కోపం వచ్చి వాడి కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లాగా మారిపోవటం మొదలుపెట్టాయి. ఈ క్రోధంతో వాడు ఏం చేయాలో తెలియక ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళంక చూస్తూ గట్టిగా అరవటం మొదలుపెట్టాట. ముందు సీతాదేవి వంక చూసి, నువ్వు ఎంత చెప్పినా నన్ను తిరస్కరించి అవమానిస్తున్నావు, అయినా నీ మీద నాకున్నటువంటి మోహం వలన నా కోపం అణిగిపోతోంది. సరే ఇది విను, నీకు ఏడాది గడువు ఇచ్చా, ఆ గడువులో ఇంకా 2 నెలలే మిగిలి ఉన్నాయి. ఇకనైనా నువ్వు త్వరలో మనసు మార్చుకున్న నాదాను అయ్యావా సరే, లేదా గడువు తీరంగానే నిన్ను నేను చంపేస్తా, ఈ రాక్షస స్త్రీలకు ఆహారంగా అర్పిస్తా అని చెప్పి గట్టిగా అరిచి ఆ చుట్టుపక్కల ఉన్న వారంక తిరిగి, మీరు జానకి బుద్ధులు చెప్పండి, నయానా భయానా ఆమె మనసు మార్చండి, ఎలా అయినా సరే ఆమెను లొంగదీసి నాదాన్నిగా చేయండి, లేదా మీకు కూడా చావు తప్పదు జాగ్రత్త అని చెప్పి కళ్ళార చేస్తూ వాళ్ళ మీద కూడా కఠినంగా అరుస్తూ ఆజ్ఞాపించి అక్కడి నుంచి రావణాసురుడు వెళ్ళిపోతుంటే ఆ రావణాసురుడు యొక్క భార్యల్లో కడగొట్టు భార్య అంటే చివరిదైనటువంటి ధాన్యమాలి అనేటువంటి ఆవిడొచ్చి ఆ రావణాసురుడిని గట్టిగా కౌగిలించుకుని, మహారాజా నీవు రాక్షస ప్రభువు, అలాంటి నీకు సామాన్యమైన దీనయ్యున్న ఈ మనుష్య స్త్రీపై ఎందుకు మోహం? రండి నాతో సుఖించండి, మీకు కావలసిన సుఖ సంతోషాలు నేను ఇస్తాను, మీ భోగాలు అనుభవించే ప్రాప్తం ఉండాలి. ఈ సీతకు అలాంటి అదృష్టం లేదు. ఓ ప్రాణేశ్వర రండి మన శయన మందిరానికి పోదామని చెప్పి మోహాతిరేకంగా పలికేసరికి వాడికి అంటే మరి మదం ఎక్కి ఉన్నాడు కదండి, వాడికి కావాల్సింది ఏంటి అలాంటి పనులే. ఆ కోపంలో కూడా మందహాసం చేసి ఆ ధాన్యమాలిని ఆ మిగిలి ఉన్నటువంటి అంతఃపురకాంతలందరినీ కూడా తీసుకుని మళ్ళీ వాడి ఆశ్రమ మళ్ళీ వాడి నగరానికి వాడు తిరిగి వెళ్ళిపోయాట. అంటే వాడి అంతఃపురానికి వాడు తిరిగి వెళ్ళిపోయాడు. అయితే ఇదంతా చెట్టు మీద కూర్చుని వింటున్నటువంటి హనుమంతుడికి ఆ రావణాసురుడు రావటం, మాట్లాడటం, వాడు మాట్లాడిన మాటల యొక్క ఉద్దేశం ఇవన్నీ కూడా పట్టరాని కోపం తెచ్చాయట. ఒక్కసారిగా ఆ దుర్మార్గుడి మీద దూకి వాడిని చంపేద్దాం అనుకున్నట్ట. ఆ దుర్మార్గుడి మీద దూకి చంపేద్దాం అనుకున్నట్ట. అయితే మనం వచ్చిన కార్యం చెడిపోతుంది అనే తలంపుతో ఆ కోపాన్ని అణుచుకుని అసలు ఇంకా ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి ఆ చెట్టు కొమ్మల మధ్యలో అలాగే కూర్చుండిపోయాట. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంకా కార్యం ఏంటి, మనం వచ్చిన కార్యం చెడిపోతుంది. ప్రతిసారి హనుమంతుడి దగ్గర నుంచి మనం ఇలాంటి పదాలనే వింటూ ఉంటాం. కార్యము, కార్యం చెడిపోవటం. ఇంతకుముందు వీడియోల్లో కూడా నేను ప్రతి అంశాన్ని కూలంకషంగా ప్రతి అంశాన్ని అంటే హనుమంతుడు ఆచరించినటువంటి ప్రతి పనిని కూడా నా బుద్ధికి తోచినట్టుగా నేను వివరణ ఇచ్చుకుంటూ వచ్చాను. ఆయన ప్రతి అడుగులోనూ మనకి ఒక వ్యక్తిత్వ వికాస పాఠం ఉందని చెప్పుకుంటూ వచ్చా. ఇదంతా కారణం ఎందుకు అంటే మనం ఉత్తమ పురుషులం అని చెప్పి మనం మనం అనుకోవటం కాదు. మనం చేసిన పనిని కానీ మనల్ని చూసి కానీ పక్కన వాడు ఈయన ఉత్తమ పురుషుడు అని మనం గుర్తించాలి. అలా జరగాలి అంటే మనిషికి శ్రద్ధ, పట్టుదల, ఓపిక ఈ మూడు చాలా అవసరమైనటువంటి విషయాలు. ఇక్కడ హనుమంతుడు ఆచరించి చూపించింది కూడా అదే. ఆయన కోపం వచ్చింది, సీత అనే అనుకున్నాడు. కానీ సీత అని చెప్పి ఆవిడ చెప్పల, అయా నేనే సీతని, నన్ను వీడు తీసుకొచ్చాడని ఆవిడతో మాట్లాడలే. కాబట్టి నిర్ధారణ చేసుకునేందుకు లేదు ఈవిడే సీత అని, ఇంకో ఎవరన్నా కావచ్చుగా. సరే, ఈలోపు వాడు రానే వచ్చాడు, రకరకాల మాటలు మాట్లాడాడు. మన కోపం వచ్చింది. కోపం రాగానే ఎవడ్రా నువ్వు ఇలా మాట్లాడతావు, అసలు ఎంత ధైర్యం నీకని చెప్పి వెళ్ళి మీద పడితే జరిగే పని ఎలా జరుగుతుంది? వాడి అసలే మాయావి, అనేక రకాలైనటువంటి వరాలు పొందున్నాడు, వాడు ఏ మాయనైనా ప్రయోగించవచ్చుగా. అసలు వచ్చింది రావణాసురుడు అవునా కాదో తెలియదుగా. కాబట్టి విషయం మనం ఏది కూడా కూలంకషంగా తెలుసుకోకుండా, మనం చేసే పనిలో ఏ విషయాన్ని కూడా పూర్తిగా అవగాహన లేకుండా పనిచేస్తే అది ఎక్కడో ఒక లోపంగా మిగిలిపోతుంది. మనం విజయం సాధించవచ్చు, కానీ పరిపూర్ణమైన విజయాన్ని మనం సాధించలేం. మనం విజయం పరిపూర్ణంగా సాధించాలి అంటే ప్రతి పనిని, ప్రతి అంశాన్ని కూలంకషంగా మనం మన దృష్టిలో అవగాహన చేసుకుని, అంటే మనం ఎక్కడ మొదలుపెట్టాం, ఏం చేస్తున్నాం, ఏం జరగాలి, ఇదంతా కూలంకషంగా ఎవరైతే ప్రతి నిమిషం ఆలోచిస్తూ పనిచేస్తారో వాళ్ళు మాత్రమే విజేతలు అవుతారు, ఉత్తమ పురుషులు అవుతారు, పనిని సంపూర్ణంగా పూర్తి చేసిన వారు అవుతారు.
లేదా అంటే విజయం సాధించవచ్చు. ఏమండి మరి మీరు ఈ విషయం మర్చిపోయారు అంటే అదొక లోటుగానే అవ్వచ్చు. ఇవాళ రోజున సమాజంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ అని చెప్పి ఉద్యోగాల్లోకి వెళ్తున్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నిరాశ, నిస్పృహ వీటిల్లో పడిపోతున్నారు. మనం ఏం చేయగలం, ఏం సాధించగలం, లేకపోతే ఇవంతా మన వల్ల ఏ పనేనా, అసలు మనం చేయగలమా, ఎందుకు బాధ? హనుమంతుడి యొక్క గుణగణాలను వారు తెలుసుకోకుండా, హనుమంతుడి యొక్క లక్షణాలను వారు అవగాహన చేసుకోకుండా ఏ పనిని సాధించాలనుకున్నా సాధిస్తారు కానీ సంతృప్తి ఉండదు. సంతృప్తిగా సాధించినప్పుడే వారి మనసులో ఆహ్లాదం వస్తుంది, వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కాబట్టి అందరం కూడా అలాంటి సమాజాన్ని నిర్మించుకునేందుకు మనకి తెలిసిన వారందరికీ హనుమంతుడి యొక్క గుణగణాలని కూలంకషంగా నేర్పిద్దాం, వాళ్ళతో చర్చిద్దాం, వారికి చెప్దాం. అందరూ కూడా జీవితంలో విజేతలుగా మారేలాగా మన ప్రయత్నం మనం చేద్దాం. స్వస్తి.